రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. చాలా గంభీరమైన విషయం చెప్పబోతున్నాను. పూర్తిగా విని అర్థం చేసుకుని మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మధ్యలోనే కంగారు పడిపోవద్దు. అయితే పది సంవత్సరాల పిల్లవాడు కూడా నాలుగు మార్కులు తక్కువ వచ్చేసరికి ఏ జన్మలో ఏ కర్మ చేశానో ఆ కర్మని ఇప్పుడు అనుభవిస్తున్నాను అని అంటున్నాడు ఈ రోజుల్లో. అలాగే ఏ చిన్న కష్టం వచ్చినా సంతానం కలగడం కాస్త ఆలస్యమైంది, ఏ జన్మలో ఏం కర్మ చేశానో. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి, గత జన్మల్లో చేసిన కర్మఫలం. ఇలా ప్రతి విషయానికి కొద్దిగా ఆర్థికమైన ఇబ్బందులు వచ్చాయి, మళ్ళీ కర్మఫలము అంటాడు. ఏదో వాడు చదువుకున్న చదువుకి సరిపడిన ఉద్యోగం సాధించలేకపోయాడు, మళ్ళీ ఏ జన్మలో ఏం కర్మ చేశానో ఇలాంటి దుఃఖం అనుభవిస్తున్నాను అని అనుకుంటాడు. ప్రతి విషయానికి మానవుడు ఈ రోజుల్లో కర్మ, కర్మఫలము, నేను ఏ జన్మలో ఏం కర్మ చేశానో ఇప్పుడు అనుభవిస్తున్నాను. ఇది ప్రతి విషయానికి ప్రతి వారు వయస్సుతో సంబంధం లేకుండా మాట్లాడడం పరిపాటైపోయింది, అలవాటైపోయింది అందరికీ. అయితే నిజంగా ఈ కర్మఫలముల వల్లనే మనం ఇవన్నీ అనుభవిస్తున్నామా అంటే నిస్సందేహంగా మానవుడు గత జన్మలలో ఆచరించినటువంటి కర్మల యొక్క ఫలములనే ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఇందులో ఏమాత్రము సందేహం లేదు. నేను దీన్ని వ్యతిరేకించడం లేదు, అంటే కర్మ సిద్ధాంతానికి నేను వ్యతిరేకం కాదు. అయితే ప్రతి విషయానికి కర్మ సిద్ధాంతం శివుడు ఆజ్ఞ లేకపోతే చేంకుడ కొట్టదు అనుకుంటూ నువ్వు చేయవలసినటువంటి విధి, నువ్వు ఆచరించవలసినటువంటి ధర్మము మానివేసి ఉదాసీనంగా బ్రతకడం చాలా తప్పు. అది మరిన్ని జన్మల్ని పుట్టిస్తుంది. ఇది మనం తెలుసుకోవాల్సిన రహస్యం. అయితే కర్మలు, కర్మఫలాలు, నాకు గత జన్మల్లో ఈ కర్మ చేసావు కాబట్టి నువ్వు ఇప్పుడు ఈ కర్మ అనుభవిస్తున్నావు అని చెప్పేస్తారట. అలాగే నువ్వు ఎన్ని జన్మలు ఎత్తావో చెప్పేస్తాం. అలాగే నువ్వు గత జన్మలో ఈ కర్మ చేసావు కాబట్టి ఇప్పుడు ఈ కర్మ చేస్తే దీని నుంచి విముక్తి పొంది నువ్వు ఇది పొందేస్తావు, ఈ శ్లోకం చదవాలి, ఇది చెయ్యాలి. ఇలా కర్మలు కర్మఫలాలు ఇంత తేలిగ్గా ఆ గూట్లోంచి చీర తీసి ఈ గూట్లో పెట్టినంత సులువైన విషయం కాదు. కర్మఫలము అంటే సవిశ్వ తైజస ప్రాజ్ఞ విరాట్ సూత్రం. మొత్తం విశ్వంలో అంటే మొత్తం బ్రహ్మాండంలో గ్రహముల లగాయతు, మానవుల లగాయతు, ప్రతి ఆ బ్రహ్మాది పిపీలకాది పర్యంతం ఒక విరాట్ సూత్రం గొప్ప ప్రజ్ఞతో వర్తిస్తూ ఉంది. ఆ విరాట్ సూత్రాన్ని మీరు పరమేశ్వరుడు అనొచ్చు, అమ్మవారు అనొచ్చు, ఏ పేరన్నా పెట్టుకోవచ్చు. ఆ విరాట్ సూత్రానికి ఆధారం ఏంటి? ఏ సూత్రం ప్రకారం ఈ భువన బ్రహ్మాండములన్నీ నడుస్తున్నాయి అంటే కర్మను ఆధారంగా చేసుకుని నడుస్తున్నాయి. అయితే ఎన్ని జన్మలు, గత జన్మ, ఈ జన్మ పాపం అని అనడానికి ఆధారం ఏంటి అంటే గత జన్మల వలనే మనకి దేహం సంభవించింది. పుణ్యపాప కర్మలు రెండూ ఉండడం వలనే దేహం సంభవించింది. కాబట్టి ఈ దేహంతో ఐశ్వర్యాది సంపదలు భోగములు అనుభవిస్తున్నాము, అలాగే దుఃఖములు కూడా అనుభవిస్తున్నాం. అంటే కర్మక్షయము అనేది సహజంగా జరుగుతుంది.
ఎప్పుడు నేను భగవంతుని యందు శ్రద్ధగా భక్తిగా నేను చేయవలసిన విధి నేను ఆచరిస్తూ నేను ఆచరించవలసినటువంటి ధర్మంలో నేనున్నప్పుడు కర్మక్షయం సహజంగా అయిపోతుంది. లేదండి మేము కర్మలు కరిగించుకునే తీర్థం, మేము కర్మల్ని తుడుచుకుంటాం అని మీరు అన్నట్టయితే అప్పుడు కూడా మీరేం చేస్తున్నారు? మరో కర్మనే ఆశ్రయిస్తున్నారు. ఏదో కర్మఫలం దాన్ని తొలగించుకోవడం కోసం ఇంకో కర్మనే ఆశ్రయిస్తున్నారు. దీనివల్ల ఏమైంది? మళ్ళీ ఈ కర్మఫలం ఉండనే ఉంది. ఏది? కొత్తగా ఆచరించినటువంటి కర్మకి ఉండే ఫలం. ఇప్పుడు నిర్ద్వైతాద్వైత వర్జిత అని అమ్మవారి గురించి మనం కీర్తిస్తున్నప్పుడు పుణ్యపాప రెండు కర్మలు, పుణ్యకర్మల ఫలములు పాపకర్మల ఫలములు రెండు వదిలిపెట్టినప్పుడు అమ్మవారు మనకి లభిస్తోంది, అంటే మోక్షం సిద్ధిస్తోంది. కాబట్టి మనకి రెండు కర్మల యొక్క సంబంధము లేకుండా మనం జీవించగలగాలి. అంటే ఏం చేయాలి? ధర్మాచరణ చేయాలి. ధర్మాచరణము అనగానే మళ్ళీ కొండలెత్తక్కర్లా, మీరు సముద్రాలు తాగక్కర్లా, ఏమి చేయక్కర్లా. మీరు చేయవలసిన విధి విధానాలు, మీరు చేయవలసినటువంటి కర్మలు, మీరు ఆచరించవలసినటువంటి పనులు శ్రద్ధగా ఆచరించడం, అలాగే భగవంతుణ్ణి పూజించడం, ఇంతే. మిగిలిన కర్మలన్నీ సహజంగా క్షయం అవుతాయి. ఈ మానవుడి జీవన ప్రయాణం భగవంతుడి వైపుకే వెళ్తుంది, ఇందులో మీకేమీ సందేహం లేదు. అయితే ఎన్ని జన్మలు అంటే కొన్ని కోట్ల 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 జన్మల నుంచి ఈ శరీరము ఈ ఆత్మను అంటిపెట్టుకుని వస్తూ ఉంటుంది, వాసనలు తెస్తూ ఉంటుంది, కర్మలు తెస్తూ ఉంటుంది, వాటి ఫలాలు తెస్తూ ఉంటుంది, అనుభవిస్తూ ఉంటాం. కొద్దిపాటి స్పృహతో భగవంతుణ్ణి ఆరాధించినట్లయితే భవిష్యత్తులో రాబోయే కోట్ల జన్మల యొక్క అనుభవాన్ని మనం తప్పించగలుగుతాము. కాబట్టి కర్మలు కర్మఫలాలు అని అంత సులువుగా మాట్లాడేయకూడదు. ఇక్కడ కర్మలు కరిగించబడును అని బోర్డులు అవి పెట్టకూడదు. గత జన్మ రహస్యాలు తెలియజేయబడును అంటే మనం నమ్మకూడదు. ఎందుకని? అది దృష్టికి గోచరమయ్యేదా? అలాగే శరీరంతో అనుభవించగలిగేదా? విశ్వతైజస ప్రాజ్ఞ విరాట్ సూత్రం అది. అదంత సులువుగా అర్థం అవ్వదు. అయితే ఇప్పుడు మానవుడికి లభించేటటువంటి దుఃఖములన్నిటికీ కారణం ఏంటి అనేది ప్రశ్న అయితే, ఈ దుఃఖములన్నిటికీ కారణం ఆశ, కోరిక అవుతాయి. నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఏవో ఆశలు కోరికలు నెరవేరక వాటిని దుఃఖము అని భ్రమపడతాం మనం. మరి నిజమైన దుఃఖం ఏముంది అంటే అసలు శరీరం ఉండడమే నిజమైన దుఃఖం. ఈ శరీరంతో అనుభవించేవన్నీ అబద్ధాలే, ఇదంతా మిథ్య భ్రాంతి అని అంటారు. అయితే అయితే ఇప్పుడు మానవుడు సౌఖ్యములు అనుభవించాలి, సుఖంగా జీవించాలి అన్నప్పుడు చక్కగా భగవంతుణ్ణి ఆరాధించాలి, శ్రద్ధగా పరమేశ్వరుణ్ణి పూజించినట్లయితే అన్ని సౌఖ్యాలు తప్పకుండా పొందుతారు. ప్రతిదాన్ని కర్మ సిద్ధాంతం మీద తోసేసి, ప్రతిదాన్ని శివుడాజ్ఞ లేనిది చేమైనా కొట్టదు అనేసి ఉదాసీనంగా చేతులు కట్టుకుని కూర్చోవడం తప్పు, నేరం, మహాపాపము అని అంటారు.
అలాగే కర్మలు కరిగించబడును, గత జన్మలో కర్మలు కడుక్కుంటానని మీరేం బయలుదేరక్కర్లా, కర్మలు సహజంగా కరిగిపోతాయి. అలాగే జ్యోతిష్యము మొదలైన శాస్త్రములు చర్చిస్తున్నప్పుడు లేదా ఎవరికైనా నేను జాతకం చెప్తున్నప్పుడు గ్రహములకు సంబంధించిన అర్చన పూజ ఇవి చేసినప్పుడు తాత్కాలికంగా నువ్వు అనుభవించవలసినటువంటి దుఃఖముల నుంచి విముక్తి పొంది తీరుతున్నావు, ఇందులో సందేహం ఏమీ లేదు. దీనికి కూడా ఏం చెప్తారు అంటే గ్రహముల కన్నా పరమేశ్వరుడే గొప్ప కాబట్టి నేను పరమేశ్వరుని అర్చిస్తాను అనకూడదు. గ్రహముల వలన నువ్వు దుఃఖాన్ని పొందుతున్నప్పుడు జీవానాం కర్మఫలదో గ్రహరూపీ జనార్దన, గ్రహరూపంలో పరమేశ్వరుడు విష్ణుమూర్తి కర్మఫలములను నీకు అనుగ్రహిస్తున్నప్పుడు నువ్వు పరమేశ్వరుణ్ణి కూడా గ్రహరూపంగానే అర్చించినప్పుడు తాత్కాలికంగా నువ్వు జీవితంలో పొందవలసినటువంటి దుఃఖముల నుంచి విముక్తి పొంది తీరుతావు, ఇందులో సందేహం ఏమీ లేదు. అయితే ఇక కర్మఫలం అనుభవించవలసిందే అనేది చాలా పెద్ద మాట, ఇది అందరూ చెప్పే మాట. కర్మఫలం అనుభవించవలసిందే, నేను అనుభవించను, నాకు సంబంధం లేదు, ఎందుకు నాకు కనపట్టలేదు నా కర్మలేవి, ఇప్పుడు నా ఎదురుగుండా ఉన్నది పరమేశ్వరుడు, పరమేశ్వరుణ్ణి పూజిస్తాను అని మీ మనస్సు బుద్ధి నిశ్చయించుకున్నప్పుడు స్పష్టంగా మీ గత జన్మల కర్మలన్నీ కరిగిపోయాయి. స్పష్టంగా మీ కర్మఫలములు అక్కడతో పరమేశ్వరుని పూజ ప్రారంభించడంతో ముగిసిపోయాయి. ఇక్కడి నుంచి పరమేశ్వరుని అర్చించడం వలన మీరు అన్ని శుభములే పొందుతారు, ఇందులో మీకు సందేహం ఏమీ లేదు. జంతువునాం నరజన్మ దుర్లభం అని చెప్తున్నారు. జంతువులన్నిటిలోకి అంటే పశుపక్షాదులన్నిటిలోకి, జీవం ఉన్న ప్రాణులన్నిటిలోకి మానవ జన్మ చాలా గొప్పది అని చెప్తున్నారు. ఇంత గొప్పదైన మానవ జన్మను పెట్టుకుని చక్కగా పరమేశ్వరుణ్ణి, అమ్మవారిని, విష్ణుమూర్తిని ఎదురుగుండా పెట్టుకుని నేను ఏ జన్మలో ఏ కర్మలు చేశాను, ఏం పాపం చేశాను అని దుఃఖపడుతూ జీవిస్తే ఇంకా అంతకన్నా దరిద్రం ఉండదు. అటువంటి వారిని ఎవ్వరూ బాగు చేయలేరు. అంటే వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేయడం మానేసి కర్మఫలాల మీద తోసేస్తారు. ఇప్పుడేంటి, ఏదో లక్ష్యం కోరి మానవుడు పనిచేస్తున్నాడు, ఏదో ఒక కోరికతో ఇది సాధించాలి అనే లక్ష్యంతో పనిచేసే వాడికి విఘ్నములు ఆటంకాలు వస్తాయి. తిని కూర్చున్న ఇరవై నాలుగు గంటలు నిద్రపోయేవాడికి ఏ విఘ్నాలు ఉండవు, ఏ ఆటంకాలు ఉండవు. అలా వచ్చిన విఘ్నాలను ఎలా తొలగించుకోవాలి? గణపతిని ఆరాధించవచ్చు, పరమేశ్వరుణ్ణి పూజించవచ్చు, లక్ష్మీదేవిని అర్చించవచ్చు, జ్ఞానం కోరేవాడు సరస్వతిని పూజించవచ్చు. పూజించినట్లయితే తప్పకుండా భగవంతుడి అనుగ్రహం కలిగి తీరుతుంది. మానవుడి యొక్క అభ్యున్నతిని కోరే శాస్త్రములన్నీ ఉన్నాయి, వేదమంత్రములన్నీ మానవుడి యొక్క అభ్యున్నతిని కోరుతున్నాయి. ఈ కర్మలు కర్మఫలాలు శివుడాజ్ఞ లేకపోతే చేయం కూడా కుట్టదని ఉదాసీనంగా బతకడానికి కాదు. మానవుడు చక్కగా జీవించాలి, ఆనందంగా జీవించాలి, అన్ని సంపదలు పొందాలి, చివరిగా మోక్షాన్ని కూడా పొందడానికి ప్రయత్నం చెయ్యాలి. మీరు చేయకపోయినా మీరు పొందేది మోక్షమే, కాకపోతే ఎన్ని జన్మలు పడుతుందో సంబంధం లెక్క తెలియదు.
మనం చేయవలసినటువంటి ధర్మం మనం చక్కగా నిర్వర్తించినట్లయితే ఎటువంటి దుఃఖం నుంచైనా విముక్తి పొందవచ్చు. దానికి ఆధారంగానే వేదమంత్రములు, మంత్రశాస్త్రములు ఉన్నాయి. అలాగే జ్యోతిష్యము మొదలైన శాస్త్రములన్నీ వాటిని సూచిస్తున్నాయి. వాటిని ఆశ్రయించి మానవుడు దుఃఖముల నుంచి నూటికి నూరు శాతం విముక్తి పొందగలడు. ఇది పరమసత్యము. కర్మ కర్మఫలము అని వాటిని పట్టుకుని వేలాడవలసిన అవసరం లేదు. మీకు తేలిగ్గా అర్థమయ్యే ఉదాహరణ చెప్తా, అప్పుడు మీకు సులువుగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు మీ ఇంట్లోంచి బయలుదేరి ఢిల్లీ వెళ్ళాలి. ఇది లేదు మన దగ్గర, ఏది నావిగేషన్ ఇవన్నీ లేని రోజుల్లో సంగతి చెప్తున్నా. ఢిల్లీ వెళ్ళాలి. మీరు మీ ఇంట్లోంచి బయటకు వచ్చి సంధి చివరికి వచ్చి బాబు ఢిల్లీ ఎటు వెళ్ళాలని అడుగుతారా ఎవరినన్నా? అడగం కదా. అడిగితే వాడు పైనుంచి కిందకి చూసి పిచ్చి వెదవా అని అనుకుంటాడు కదా. ముందు నేను ఇక్కడి నుంచి బయలుదేరి ఏ మధ్యప్రదేశో, భోపాలో, ఆగ్రానో అక్కడ దాకా ప్రయాణం చేసిన తర్వాత అప్పుడు అడగాలి ఢిల్లీ ఎక్కడండి, ఎటు వెళ్ళాలి అని, ఇంచుమించుగా దగ్గరికి వెళ్ళాక. అంతేగాని గుమ్మం దిగ్గానే నేను ఢిల్లీ గురించి అడుగుతానా? కాబట్టి ఏదో జ్ఞానం కాస్త రాగానే, నాలుగు మంచి మాటలు తెలియగానే కర్మ, కర్మ సిద్ధాంతం, కర్మఫలం, గత జన్మలు అని అనేయకూడదు. అది చాలా పెద్ద విషయం, తేలిగ్గా మాట్లాడుకునే విషయము కాదు, చాలా సులువుగా మనకు అర్థమయ్యే విషయం అస్సలు కాదు. అది చాలా గొప్పది. కర్మ సిద్ధాంతం అనేది అసలు మానవుడి బుద్ధికి, ఊహకి, మేధాశక్తికి, ఇంద్రియములకు అందని విషయం. దాని గురించి మనం అస్సలు పాకలాడక్కర్లా. నా మనసు నిలబట్టలేదండి అని అంటారు కొంతమంది. మనసు నిలబడకపోతే శరీరం ఉందిగా, శరీరం ముందు అక్కడ పెట్టు, తర్వాత మనసు మెల్లిగా అదే వస్తుంది. లేదండి నా బుద్ధి సరిగ్గా పనిచేయట్లేదు, శరీరాన్ని మనసుని ఇక్కడ పెట్టు, బుద్ధి అదే పనిచేస్తుంది. కాబట్టి ముందు శరీరాన్ని నియమించాలి, శరీరం మనస్సుని నియమిస్తుంది, మనస్సు బుద్ధిని నియమిస్తుంది. మనం చేయవలసినవన్నీ భక్తి శ్రద్ధలతో చక్కగా మనం ఆచరించినట్లయితే అన్ని శుభాలని పొందుతాము. అనవసరమైనటువంటి సిద్ధాంతాలు, గొప్ప గొప్ప విషయాలు తేలిగ్గా మాట్లాడేయాలు మనకొద్దు. హాయిగా ఆనందంగా జీవిద్దాం, సంపదలతో జీవిద్దాం, అమ్మవారిని అర్చించుకుంటూ భక్తిగా మోక్షాన్ని పొంది తీరుతాం. ఇందులో సందేహం ఏమీ లేదు. పోనీ మీరు అన్నట్టు కోట్ల జన్మల్లో ఉన్న కర్మలే ఉన్నాయి అనుకుందాం, నేను కర్మఫలాలే అనుభవిస్తాను అనుకుందాం. అప్పుడు ఇది వినండి, ఇక్కడ ఏం చెప్తున్నారు? పరమేశ్వరుని అర్చించిన తర్వాత చెప్పే స్తోత్రం ఇది, ఫలశ్రుతి అని అంటారు. అది చెప్తున్నారు ఏమని? కోటి జన్మ కృతం పాపం అర్చనేన వినశ్యతి అని అంటున్నారు. అంటే పరమేశ్వరుని ఒక్కసారి అర్చిస్తే కోటి జన్మల్లో చేసినటువంటి పాపం పోతుందిట. అలాగే సప్త జన్మకృతం పాపం శ్రవణేన వినశ్యతి, భగవన్నామాన్ని విన్నప్పుడు, అంటే భగవన్నామాన్ని శ్రవణం చేసినప్పుడు ఏడు జన్మల్లో చేసిన పాపం పోతుంది. ఇక్కడ కోటి అంటే అంకె కాదు, కోటి కోటి అనేది ఒకటి రెండు మూడు అని లెక్క పెట్టుకునే అంకె కాదు, అనంతము అని అర్థం. కోటికి సహస్రానికి శతానికి అనంతము అని అర్థం. ఇది నేను గతంలో చెప్పా. సంస్కృతంలో కోటి అంటే అంకె కాదు, అనంతం. ఆ ఎంత అనంతం అంటే తెలీదు. సవిశ్వ తేజస ప్రాజ్ఞ విరాట్ సూత్రం, విశ్వం ఎప్పటి నుంచి ఉందో అప్పటి నుంచి అనంతం.
ఇప్పుడు చెప్పండి, ఎన్ని జన్మలు ఉన్నాయి మనకి? మనం ఏం చేయగలం అసలు ఈ కర్మఫలాలను తొలగించుకోవడానికి? కాబట్టి అలాంటి దుష్ప్రయత్నాలు ఏం చేయక్కర్లా. భక్తి శ్రద్ధలతో చక్కగా చిత్తస్య శుద్ధయే కర్మ, నీ చు నీ చిత్తం శుద్ధం పొందడానికి కర్మలున్నాయి. చిత్తశుద్ధి కలిగిన వెంటనే మోక్షం లభిస్తుంది. ఆ చిత్తశుద్ధి కలగడం కోసమే ప్రతినిత్యం అమ్మవారిని అర్చించాలి, ప్రతినిత్యం పరమేశ్వరుని పూజించాలి, భగవన్నామ స్మరణ చెయ్యాలి. ఇక్కడ ఏం చెప్తున్నారు? సప్తజన్మకృతం పాపం శ్రవణేన వినశ్యతి అని అంటున్నారు. అలాగే జన్మాంతరకృతం పాపం, ఈ జన్మలో కాదు వేరే జన్మలో ఎప్పుడో చేసిన పాపం పఠనేన వినశ్యతి. విష్ణు సహస్రమో లలిత సహస్రమో బిల్వాష్టోత్తరమో ఏదో మనకు నచ్చిన స్తోత్రం చదివితే జన్మాంతరకృతం పాపం పోతుందిట. అలాగే దివారాత్ర కృతం పాపం దర్శనేన వినశ్యతి. నిన్న పొద్దున్న అంటే ఇవాళ పొద్దున్న ఇవాళ సాయంత్రం చేసిన పాపం పరమేశ్వరుణ్ణి చూసినట్లయితే, అంటే దేవాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి దర్శించినట్లయితే లేదా పరమేశ్వరుని స్వరూపం తలచుకున్నట్లయితే స్మరించినట్లయితే దివారాత్ర కృతం పాపం, ఇవాళ చేసిన పాపం పోతుంది. అలాగే క్షణే క్షణే కృతం పాపం స్మరణేన వినశ్యతి. పార్వతీపతయే హర హర మహాదేవ అయింది. ఈ క్షణం ఇప్పుడు నేను చేసిన పాపాలన్నీ పోయి కదా. అయితే ఇంకా ఏం చెప్తున్నారు? పుస్తకం ధారయద్దేహి ఆరోగ్యం భయనాశనం. సరే, భగవంతుడికి సంబంధించిన పుస్తకాలు చేత్తో పట్టుకున్నప్పుడు కూడా ఆరోగ్యము అవి సిద్ధిస్తున్నాయి అని చెప్తున్నారు. కాబట్టి కర్మ కర్మ సిద్ధాంతం, శివుడాజ్ఞ లేని నిశ్చయం కూడా కొట్టదు, నేనేం చేయను, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అవి చాలా పెద్ద విషయాలు, తేలిగ్గా మాట్లాడుకునే విషయాలు కాదు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకోండి. చక్కగా పరమేశ్వరుని అర్చించండి. మీరు లక్ష జన్మల్లో చేసిన పాపమైనా కోటి జన్మల్లో చేసిన పాపమైనా ఆ క్షణంతో పోతుంది. పరమేశ్వరుణ్ణి స్మరించండి, పరమేశ్వరుణ్ణి అర్చించండి. ఇక్కడ పరమేశ్వరుడు అంటే మళ్ళీ శివుడు, విష్ణువు, అమ్మవారు అక్కర్ల. ఏ దేవత అయినా సరే పరమేశ్వర స్వరూపంగానే భావించి అర్చించవచ్చు. ఏ దేవతా స్వరూపమైనా సరే విష్ణుమూర్తిగానే భావించి అర్చించవచ్చు. ఏ దేవతా స్వరూపాన్నైనా అమ్మవారిగా భావించవచ్చు. ఏ దేవతా స్వరూపము కళ్ళెదురుగుండా లేకపోతే సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేయొచ్చు. ఇంకా అది కూడా లేదు అనుకుంటే మనస్సులో పరమేశ్వరుణ్ణి స్మరించి అర్చించవచ్చు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని కర్మలు కర్మఫలముల గురించి తేలిగ్గా మాట్లాడరాదు అనేది దృష్టిలో ఉంచుకోండి. అలా మాట్లాడేవి మనం వినరాదు, ఇది కూడా దృష్టిలో ఉంచుకోండి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.